ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు విశ్వాసమునకు కర్తయ్యున్నాడు. విశ్వాసము లేకుండా తండ్రి యొద్దకు ఎవడునూ చేరలేడు. కాబట్టి మనము ఆయనపై ఉంచిన నమ్మకము ద్వారా మనకు కలుగు దీవెనలను మనము చూడగలము. ఆయన వైపు ఉన్న విశ్వాసమును బట్టి మనము కూడా సజీవులముగా ఉన్నాము. అందువలన యేసు క్రీస్తు ప్రభు నేటికి సజీవుడు. ఆయన స్వరాన్ని వింటున్నాం, ఆయన మహిమను చూస్తున్నాం అన్న విషయము కాదనలేం. ఈ రాత్రి ఈ విశ్వాసాన్ని సొంతము చేసుకోమని, అవలంబించమని బైబిల్ వచనాలు మనకు ధైర్యాన్ని చెప్తున్నాయి. కాబట్టి ప్రియులారా, ఈ లోకములో నమ్మకం అనున్నది ఎంతో గొప్ప విషయమై ఉన్నది. మా వ్యాధి నుండి మాకు స్వస్థత దొరుకుతుందా? మా సమస్యల నుండి విడుదల దొరుకుతుందా? మా పిల్లలకు వివాహాలు అవుతాయా? దేవుడు మాకు గర్భఫలము దయచేస్తాడా అని అవిశ్వాసముతోనూ అపనమ్మకముతోనూ ఉన్నారా? అయితే భయపడకండి. ఎందుకంటే మీరు ప్రయాణించే ఈ సమస్యల నుండి, వ్యాధుల నుండి, ఇబ్బందుల నుండి, ఇరుకుల నుండి, కన్నీటి నుండి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు విడుదల పొందాలంటే మన ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచాలి. అప్పుడు నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను అని యేసు ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని చూసి సెలవిస్తాడు, ధైర్యపరుస్తాడు. ప్రియులారా, అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ఎంతటి అద్భుతమైన మరియు ఆశీర్వాదకరమైన వచనమిది. అవును, ప్రభు మన ప్రార్థనలను మరియు విన్నపములను వినుచున్నాడు. పన్నెండు సంవత్సరములుగా రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ ప్రభువైన యేసు క్రీస్తును గురించి, ఆయన యొక్క శక్తిని గురించి విని ఆయన వస్త్రపు చెంగును ముట్టిన వెంటనే సంపూర్ణ స్వస్థతను పొందినది. ఇప్పటికీ ఆయన విశాలమైన ప్రేమయు మరియు శక్తియు కలిగి ఉన్నాడు. అందువలన మనము ఇటువంటి మహత్ కార్యములను మరియు ఆశ్చర్య కార్యములను ఈనాటికిని ఆ స్త్రీకి కలిగి ఉన్న ఎనలేని విశ్వాసము ప్రదర్శించుట ద్వారా పొందుకోగలము. ఒక స్త్రీ ప్రమాదానికి గురై ఆమె కాలు బహుగా గాయపడి ఎంతో నొప్పితో బాధపడింది. కావలసిన అన్ని ఉపశమనములు మరియు గాయములకు కట్టు కట్టినను ఆవిడ యొక్క బాధ మాత్రము తగ్గలేదు. అటువంటి సమయంలో ఆమె సమీపంలోని ప్రార్థన మందిరానికి వెళ్ళి అక్కడ జరుగుతున్న స్వస్థతలను, అద్భుతములను గురించి విని ఆమె ఆ యొక్క నొప్పితోనే, ఆ విశ్వాసముతోనే అక్కడికి వచ్చినది. ఆ దినము దైవజనుడు దేవుని వాక్యమును అందించినప్పుడు ఆ వాక్యము విన్న విశ్వాసములో బలపడినది. ప్రార్థన సమయంలో ఆ స్త్రీ ఆ దైవజనునితో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవించింది. ఆ సమయంలో ప్రభు ఆమె ప్రార్థనను విని ఆమెను ముట్టి ఆయన యొక్క బలమును మరియు స్వస్థతను ఆమెలోనికి పంపించాడు. వెంటనే ఆ స్త్రీ ఆ యొక్క బాధ నుండి పూర్తిగా ఉపశమనమును పొందుకున్నది. అప్పుడు వెంటనే ఆమె దైవజనుని యొద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి అందరి మధ్యలో నిలవబడి గొప్ప సాక్ష్యాన్ని పంచుకుంది. ఆమెతో పాటు వచ్చిన తన చిన్న కుమారుడు అది చూసి విభ్రాంతి నొందాడు. ఈ ఆశ్చర్యకరమైన సంఘటన తన తల్లికి కలిగినందున ఎంతో సంతోషించాడు. ఆమె దేవునిని మహిమపరిచినది. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఎన్నో గొప్ప కార్యములను మన జీవితంలో చేసి మనలను ఆయన నామ మహిమార్థమై హెచ్చించాడు. మనము కూడా ఆయన యందు నమ్మిక ఉంచి ఆయనను ప్రార్థించాలి. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎంతో కాలము నుండి ఎదురుచూస్తున్న కార్యాల పట్ల సందేహము కలిగి ఉన్నట్లయితే ఈ రాత్రి మీ సందేహము మిమ్మల్ని విడిచి వెళ్ళాలని దేవుని అడగండి. అప్పుడు దేవుడు మీలో ఉన్న సందేహాన్ని తొలగించి విశ్వాసాన్ని కుమ్మరిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు ప్రార్థనలో దేవునికి విన్నపము చేయి కార్యములను తప్పక అనుగ్రహించాడని నమ్మాలి. మరి మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను అన్న లేఖన భాగము ప్రకారము ఎప్పుడైతే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు దేవుని పట్ల అటువంటి దృఢమైన విశ్వాసమును కలిగి ఉంటారో అప్పుడు మీరు ఆ కొండను చూసి దూరముగా వెళ్ళమన్నా అది వెళుతుంది. అటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన మరి విశ్వాసము కలిగి ఉండాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ధైర్యము తెచ్చుకోండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఈ రాత్రి ఎంతటి సమస్యలో ఉన్నను సరే దానిని దేవుని పాదాల చెంత ఉంచండి. ఒకవేళ మీరు అనుకునవచ్చు, మాకున్న ఈ వ్యాధి నుండి స్వస్థత కలుగుతుందా? ఈ ఉద్యోగం మాకు దొరుకుతుందా? ఇంతకాలము మాకు సంతానము లేదు, ఇప్పుడైనా మాకు సంతానము కలుగుతుందా? మా అప్పులు తీరుతాయా? మాకు దేవుడు సొంత గృహమును అనుగ్రహిస్తాడా అని మీరు సందేహించుతున్నారా? రక్తస్రావము గల స్త్రీ విశ్వాసముతో యేసు క్రీస్తు చెంగును ముట్టిన విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు కూడా దేవుని యందు సందేహించకుండా దేవునిని విశ్వాసముతో కన్నీరు విడుస్తూ అడిగినట్లయితే నిశ్చయముగా దేవుడు మీ వ్యాధులను స్వస్థపరిచి మీ కార్యములను సఫలము చేసి మిమ్మల్ని విస్తారముగా అభివృద్ధిపరిచి ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు అలాంటి విశ్వాసము కలగాలని నాతో పాటు కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించినట్లయితే అలాంటి గొప్ప విశ్వాసాన్ని పొందుకొనుటకు మనమందరము కలిసి ప్రార్థించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా కృప కలిగిన దేవ, మీ శ్రేష్టమైన కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగం ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మా ప్రార్థనలను వినుచున్నావని ఈ రాత్రి మేము విశ్వసించున్నాం. మేము నీ అద్భుత కార్యాలను గూర్చి సందేహించినందుకు మేము విచారిస్తున్నాం. తండ్రి, నీవు మాకు అద్భుతాలు జరిగిస్తావని నమ్ముటకు మాలో నీ బలమైన విశ్వాసమును దయచేయము. అయ్యా, మాలో ఉన్న అవిశ్వాసము ద్వారా మేము పాపులముగా ఎంచబడుచున్నాం. మా జీవితంలో నిన్ను విశ్వాసముతో వెదికే దివ్య కృపను మాలో ప్రతి బిడ్డకు అనుగ్రహించుము. దేవా, మాకు ఆవగింజంత విశ్వాసమును అనుగ్రహించుము. మేమెల్లప్పుడూ నీలో విశ్వాసము కలిగి జీవించినట్లు మాకు సహాయము చేయము. కొండను పెకిలింపగలిగే విశ్వాసాన్ని మాకు అనుగ్రహించుము. మరణించిన వారిని సైతము లేపిన దేవుడవని మేము నమ్ముచున్నాం. అయ్యా, మా జీవితంలో వ్యాధులను సమస్యల నుండి విడిపించి మాకు అద్భుతములను చేయమని, అద్భుతాలు చేసి మీ బలమైన నామమున నిన్ను బతిమాలుకొనుచున్నాం. ఈ రాత్రి నిన్ను గట్టిగా పట్టుకొని నీ యందు మాత్రమే విశ్వాసముంచుటకు కావలసిన కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతిదినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.